చచ్చినా బ్రతికినా బీజేపీని వదిలిపెట్టి పోము అని. శర్మ గారు, కాలము ఒకే విధంగా ఉండదు, పార్టీలు మారుతుండయి. మారుతున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని హేమాహేమీలంతా పార్టీలు మారుతున్నారు. నువ్వు చచ్చేంత వరకు బీజేపీలోనే ఉంటాను అంటే అని చెప్పడము మరి భవిష్యత్తే నిరూపిస్తుందిలే. రేపు పొద్దున మళ్ళా వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే. ఆదోని నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాము. తప్పనిసరిగా మళ్ళా ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డిని ఎమ్మెల్యేగా చూస్తాము, అది ఖచ్చితము. ఎందుకంటే పోయిన వాళ్ళందరూ కూడా తిరిగి రాక తప్పదు, తిరుగు టప. అప్పుడే ఎదురు చూస్తున్నారు ఈడ వచ్చి ఊబిలో పడినామని. కాబట్టి తప్పనిసరిగా ఆ రోజు వస్తాయి. మళ్ళా నీవు వైసీపీలోకి రావు అని అనడానికి నమ్మకం ఏం లేదు. ఆ రోజు కూడా రావచ్చు, చూద్దాం భవిష్యత్ ఏం చెప్తుందో. మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం ఏమంటే, ముఖ్యంగా నిన్న లేదు మొన్న, అంటే నిన్నంతా తుఫాన్ ఉండింది. ఈ విలేకరుల సమావేశం నిన్ననే పెట్టాల్సింది, కానీ తుఫాన్ ఉన్నందువల్ల పెట్టలేకపోయినాము. మొన్న అమరావతి నగర్లో ఎమ్మెల్యే పార్థసారథి గారి ఆధ్వర్యంలో మధుసూదన్ గారి నాయకత్వంలో 100 కుటుంబాలు, అమరావతి సంబంధించిన 100 కుటుంబాలు వైసీపీ నుండి జనతా పార్టీలో చేరినారు అని ఆయన నిన్న ప్రసంగంలో మాట్లాడడం జరిగింది. అంటే ఆదోనిలో ఏ అమాయకులు బీజేపీలో చేరినా కూడా వాళ్ళందరికీ కండువాలు కప్పి, వీళ్ళందరూ కూడా వైసీపీలో నుంచి వచ్చిన వాళ్ళే, 100 కుటుంబాలు 200 కుటుంబాలు వచ్చినాయని చెప్పి ముఖ్యంగా మధుసూదన్ శర్మ గారు ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు నిజంగా వైసీపీ కార్యకర్తలా కాదా అనేది కొంచెం నిర్ధారణ చేసుకోవాలా. వాళ్లకు పార్టీలో ఎటువంటి సభ్యత్వము లేదు, వాళ్ళు ఏనాడు పార్టీ ఆఫీస్కి వచ్చింది లేదు. అసలు గుర్తింపు ఉన్న నాయకులు ఎవ్వరు కూడా మొన్న బహిరంగ సభలో కండువాలు కప్పుకోలే. ఇది అబద్ధపు ప్రచారం. రెండోది ఏమంటే, మధుసూదన్ శర్మ గారు వ్యక్తిగతంగా చాలా సందర్భాల్లో నాయకులను విమర్శిస్తూ మాట్లాడుతూ వస్తున్నాడు ఆయన. కానీ మేము కూడా ఓర్పు వహించినాం. ఎందుకంటే మన పార్టీ నుంచి అవతల పోయినాడు కాబట్టి కాస్త సంయమనం మనం కూడా పాటిస్తామనే దాంతో ఉద్దేశంతో మేము కూడా ఆయనకు కౌంటర్లు ఇయ్యలే. నిన్న జరిగిన సమావేశంలో ఆయన ఏమన్నాడంటే, మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారి అనుచరుడు ఎర్రిస్వామి గారు దుర్మార్గులు, అవినీతి పరులు, తర్వాత కబ్జాల వాళ్ళు, కబ్జాకోరులు అని ఇవన్నీ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడి అందరినీ కించపరచడం జరిగింది. నేను ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను రాష్ట్ర సంయుక్త కార్యదర్శిగా బాధ్యతల్లో ఉన్నాను కాబట్టి, నాకు ఆరోగ్యం బాగా లేకపోయినా పార్టీ అభివృద్ధిని కోరుకునేవాడిని కాబట్టి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆయన చెప్పడం ఏమంటే, ఆయన చెప్పిన దానికి మేము కూడా కౌంటర్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే పెట్టిండేది. మధుసూదన్ శర్మ అనేవాడు ఎక్కడి వాడు, ఆయన ఎక్కడి నుంచి వలస వచ్చినాడు, ఆదోనిలో రాజకీయం ఏ విధంగా చేసినాడు, మరి నిన్న మొన్నటి వరకు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నంత కాలం ఆయన అడుగులకు మడుగులొత్తి ఆయన కుటుంబంలో ఒక సభ్యుడిగా మెలిగి ఆ కుటుంబంలో ఏ శుభకార్యం జరిగినా కూడా ఆయన పౌరోహిత్యం చేసి ఆ కుటుంబానికి అంత చేరువైనటువంటి వ్యక్తి ఆయన. క్యాడర్ అంతా కూడా, అంటే వైసీపీలో ఉన్న క్యాడర్ అంతా కూడా ఆయనకు ఎంతో గౌరవ మర్యాదలు ఇచ్చేది, నాయకులు కూడా అంతటి గౌరవం ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు ఆయన వైసీపీని వీడి బీజేపీలో పోవడం జరిగింది. అది ఎందుకు జరిగిందంటే, ఆయన మనసులో ఇవన్నీ ఎమ్మెల్యేవి, ఎర్రిస్వామివి ఇవన్నీ కడుపులో పెట్టుకొని టైం కోసం ఎదురు చూసినాడు. టైం కలిసి వచ్చింది ఆయనకు. ఇంకా వైసీపీలో ఉండాల్సిన అవసరం లేదు, మనం బయటకు వెళ్ళిపోదామని చెప్పి ఆయన భార్య కౌన్సిలరు లలితమ్మ వాళ్ళ అందరు కలిసి బీజేపీలో పోవడం జరిగింది. మేము చెప్పేది ఏమంటే, మీరు బీజేపీలో పోయినారు, సంతోషమే. ఎవరు ఏ పార్టీలోనైనా పోవచ్చు, దానికి మా అభ్యంతరం ఏం లేదు.
కానీ ఇంతకాలం ఉండి అవతల పోయిన తర్వాత ఈ విధంగా విమర్శలు చేయడం అనేది సరైనది కాదు. రెండోదేమి, ఇప్పుడు బీజేపీలో నీవు ఉన్నావు, రేపు ఇంకొక పార్టీ వస్తుంది, బీజేపీని వదిలిపెట్టి ఇంకొక పార్టీలోకి పోను అనేది ఏమన్నా ఉందా? మళ్ళా కూడా పార్టీ మారే పరిస్థితులు ఉన్నాయి నువ్వు చెప్పే మాటలను బట్టి. మీ నటన, మీ వాక్చాతుర్యము, మరి వైసీపీలో ఎవరు లేరు మాట్లాడే వాళ్ళు అని అనుకున్నావో ఏమో నాకు తెలియదు. ఆ విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన మరి ఏమో మరి ఎమ్మెల్యే గారి మెప్పు పొందడానికి మాట్లాడినాడో లేకపోతే ఆయన సొంతంగా మాట్లాడుతున్నాడో తెలియదు. బీజేపీలో తానే ఒక్కడైనట్ల, తానే బీజేపీకి లీడర్ అయినట్ల తానంతకు తానే ఊహించుకుంటున్నాడు. ఆయన మాటలను బట్టి చూస్తే అదే విధంగానే కనపడుతుంది. నీకు బీజేపీలో ఎంతటి ప్రాధాన్యత ఉందో, మొట్టమొదట బీజేపీ కండువా కప్పుకున్న నాడు నీకు ఎంత గౌరవం ఇచ్చినారో, నీ మాటలు నీ చేష్టలు ఆ గౌరవం తగ్గుతూ వచ్చింది. ఈరోజు నీవు బీజేపీలో సున్నా. ఎందుకంటే నీ ప్రవర్తన, నీ అవినీతి ఇవన్నీ కూడా జనానికి తెలిసిపోయినాయి. తెలిసిపోయినందువల్ల నీ గౌరవం తగ్గింది. ఎర్రిస్వామి గారి గురించి నువ్వు మాట్లాడినావు, దుర్మార్గుడు, అవినీతిపరుడని. ఎర్రిస్వామి ఎక్కడ భూ కబ్జాలు చేసినాడు, ఎక్కడ ఎవరిని మోసం చేసినాడు, ఒక్కటన్నా మీరు బయట పెట్టినారా? ఇప్పుడు వరకు? ఇప్పుడు ఎమ్మెల్యే అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. ఇప్పుడు జూన్ 4వ తారీఖు వస్తే సంవత్సరం అవుతుంది. మరి ఏనాడన్నా నీవు ఎర్రిస్వామి గురించి మాట్లాడినావా? ఎర్రిస్వామి మమ్మల్ని వార్డులోకి రానియలేదు, మేమేమన్నా చేయడానికి పోతే అడ్డుపడుతున్నాడు. ఇప్పుడు అమరావతి నగర్లో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి చలవ వల్లనే ఇంప్రూవ్మెంట్ జరిగింది అమరావతిలో. దాన్ని దృష్టిలో పెట్టుకొని తనకు అక్కడ అమరావతి నగర్లో కూడా ప్రాధాన్యత తగ్గిందని ఈ విధంగా మీటింగులో అక్కసు వెలబుచ్చుతున్నాడు. కాబట్టి మధుసూదన్ శర్మ గారికి మేము చెప్పేది ఒకటే, అబద్ధపు ప్రచారాలు మాట్లాడొద్దు. పార్టీ వీడిపోయినంత మాత్రాన, నీవు ఇంకొక పార్టీ లేకపోయినంత మాత్రాన నువ్వేం పెద్ద లీడర్ ఏం కాదు. నీవు పోయినందువల్ల మా పార్టీకి ఏమీ నష్టం లేదు. నీలాంటి వాళ్ళు పార్టీలో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. నీవు పార్టీని వదిలిపెట్టి పోవడంతో వైసీపీకి పట్టిన శని విడుదలైంది. కాబట్టి శర్మ గారు, ఇప్పటి నుంచైనా కానీ చాలా జాగ్రత్తగా మాట్లాడండి. నీవే పెద్ద నాయకుడు అని ఊహించుకోకండి. మీ ఊహ సరైనది కాదు. కాబట్టి మీకు చెప్పేది ఒకటే హితవు, మీరు ఎప్పుడైనా కానీ రాబోయే రోజుల్లో నాయకులను కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ విమర్శిస్తే మాత్రం మీరు గౌరవం కోల్పోవడమే కాకుండా మరి మేమంతా కూడా రెచ్చిపోవాల్సి వస్తుంది. ఈరోజు నాకు ఆరోగ్యం బాగలేదు, బాగలేకపోయినా కూడా నేను ఎందుకు మీ మీద ఇంత ఈ విధంగా మాట్లాడుతున్నాను అంటే మీ క్యారెక్టర్ ఆ విధంగా బయటపడుతుంది. కాబట్టి ఇప్పటికైనా కూడా శర్మ గారు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. బహిరంగ సభల్లో జనాన్ని చూసి ఉప్పొంగిపోవద్దండి. నీ మాటలు అందరూ నమ్ముతున్నారని ఊహించుకోకండి. చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మీడియా ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము. నా పేరు ఎస్ గోపాల్ రెడ్డి, YSR Congress party రాష్ట్ర సంయుక్త కార్యదర్శి, ఆదోని.